నమస్తే అండి. ఈరోజు నేను నువ్వుల పొడి చేసి చూపిస్తానండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో, నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ అండి. ఈజీగా చేసుకోవచ్చు, చాలా హెల్తీ కూడా, తెలిసిందే కదా మీకు నువ్వుల గురించి. అది ఎలా చేయాలో చూపిస్తానండి, చూస్తూ ఉండండి. నువ్వులు తీసుకున్నానండి. వీటిని లో ఫ్లేమ్లోనే పెట్టి దోరగా వేయించుకోవాలండి. అస్సలు హైలో పెట్టకూడదండి, మాడిపోకూడదు. ఇది మాడిపోతే టేస్ట్ మారిపోతుంది. అందుకని లో ఫ్లేమ్లో పెట్టి జాగ్రత్తగా వేయించుకోవాలండి. దీని టేస్ట్ అంతా ఈ నువ్వులు వేయించుకోవడంలోనే ఉంటుందండి. ఈ నువ్వుల్లో మనకు కావాల్సినంత కాల్షియం ఉంటుందండి. అందుకని ప్రతిరోజు ఏదో రకంగా ఈ నువ్వులు తినాలండి. పొడి చేసుకునో, ఏదో రకంగా స్వీట్ చేసుకునో, లడ్డూలాగా చేసుకునో, కూరల్లో వేసుకునో ఈ పొడిని రోజు తింటూ ఉంటే బోన్స్కి, మోకాలు నొప్పులు అలాంటివి ఉండే వాళ్ళకి బాగా పనిచేస్తుందండి. ఎముకలు వీక్గా ఉన్నాయనుకోండి, బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి ఇవి తినటం వల్ల. చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి దీంట్లో. ఈ నువ్వుల్లో ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చండి. బెనిఫిట్స్ మాత్రం చాలా ఉన్నాయండి. సిమ్లోనే ఉంచుకోవాలండి వీటిని. సిమ్లోనే ఉంచి దోరగా వేయించుకోవాలి. మంచి వాసన వస్తుందండి. వేగేటప్పుడు చిట్టు చిట్టుమంటాయి. అప్పుడు ఇంకా ఆపుకోవాలి మనం. అప్పటి వరకు వేయించుకుంటూ ఉండాలి. చూద్దామండి, ఇంకా కొంచెం వేగాలి, కలుపుకుంటూ ఉందామండి. మిరపకాయలు కూడా కారాన్ని బట్టి వేసుకోవచ్చండి. ఎవరు ఎంత కారం తినగలిగితే అంత వేసుకోవచ్చు. కానీ కమ్మగా రుచిగా ఎంత బాగుంటుందోనండి ఈ నువ్వుల పొడి. కంపల్సరీ అందరి ఇళ్ళల్లో ఉంచుకోవాలండి ఇది. ఎప్పుడన్నా ఏదన్నా కూర లేకపోయినా చేసినా, ఏదైనా ఊరెళ్ళి వచ్చినా గబాలని ఏ కూర లేదనుకోండి, నువ్వుల పొడి వేసుకుని కొంచెం ఏదన్నా పచ్చళ్ళు వేసుకుని తిన్నా కూడా చాలండి, సరిపోతుంది. చూడండి, సరిపోతుందండి. వేగింది. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాం. దీంట్లో సరిపడా ఎండుమిర్చి చేసుకుంటున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే మిక్సీలో తొందరగా పట్టుకోవచ్చు. ఆయిల్ అలాంటివి ఏమి వేయక్కర్లేదండి.
ఇప్పుడు ఈ వేడి మీదే ఇవి కూడా వేయించేసుకుందాం. ఇంకా స్టవ్ కూడా కట్టేద్దామండి, ఈ వేడి సరిపోతుంది. దీంట్లోనే ఇలా వేయించేసుకుందాం. జీలకర్ర కూడా దీంట్లోనే వేయించేసుకుందామండి. ఇట్లా వేగితే సరిపోతాయండి మిరపకాయలు. వీటిని ఇట్లా మిక్సీ జార్లో వేసుకుందాం. దీంట్లోనే సరిపోయేంత సాల్ట్ వేసుకుందామండి. కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చులేండి చూసుకుని. ఇంగు కూడా వేసుకోవాలండి దీంట్లో, చాలా బాగుంటుంది. ముందు ఎండుమిర్చి మిక్సీ పట్టేసుకుందామండి, తర్వాత నువ్వులు కోర్సుగా గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా కోర్సుగా మిక్సీ పట్టుకున్నాం దీన్ని, కారాన్ని. ఇప్పుడు దీంట్లో నువ్వులు వేసుకుందామండి. నువ్వులు వేసుకుని కూడా వెంటనే ఆన్ చేసేయకుండా తగ్గిస్తూ పెంచుతూ అలా చేయాలండి. ఒకసారి కోర్సుగా చేసేయకూడదు, కొంచెం తగ్గించుకుంటూ చేసుకోవాలి నిదానంగా. ఒకసారి తిప్పేస్తే ముద్దగా అయిపోతుందండి. అంతేనండి, నువ్వుల పొడి అయిపోయింది. ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన నువ్వుల పొడి రెడీ అయిందండి. మీకు నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.